కన్సిడర్ చేయలేదు.
నేను సారీ చెబుతూ యూజ్ అనదర్ వర్డ్.
డెఫినెట్గా. సరే అమ్మా, ఇప్పుడు నేను మిమ్మల్ని తిట్టినా మీడియా ముందు కాదు, నేను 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 అంతే మిమ్మల్ని కదా.
మీ ఒపీనియన్ చెప్పండి, మమ్మల్ని టార్గెట్ చేయకండి. మీ ఒపీనియన్
అంటే ఎగ్జాంపుల్ చెప్తా, ఎగ్జాంపుల్ చెప్తుంది.
ఎగ్జాక్ట్లీ కో వచ్చేసింది కదా, కోపం వచ్చింది కదా.
చెప్పండి. మీరు కోపం కాదు, మీరు అదే చెప్పండి అంటున్నాను.
చిన్న మాట జస్ట్ క్వశ్చన్ అడిగితే, క్వశ్చన్ అడగంగానే మీకు మమ్మల్ని టార్గెట్ చేయొద్దు అన్నారు. అంత బూతు నేను తిట్టించుకున్నా. మిమ్మల్ని టార్గెట్ చేయడం నా నా ఇంటెన్షను కాదు, మిమ్మల్ని తిట్టడము. అడిగినంత మాత్రాన నేను మిమ్మల్ని తిట్టను. జస్ట్ అడిగినందుకు మీకు కోపం వచ్చింది. జస్ట్ మీరు క్వశ్చన్కి నేను క్వశ్చన్ వేసాను అంతే. వెంటనే మీకు రియాక్షన్ వచ్చింది కదా.
మాధవి Madhavi Latha గారు, మీ మీ రైట్ కంప్లైంట్ చేయడం మీ
అది ఎగ్జాంపుల్ చూపించని అవసరం లేదు, మీరు
అది నేను
రైట్.
చెప్పొచ్చు కూడా.
ఎగ్జాంపుల్ చూపిస్తానమ్మా డెఫినెట్గా. ఎందుకంటే ఆయన క్షమాపణ ఎలా చెప్పారంటే ఎగ్జాక్ట్గా మీరు మళ్ళీ వీడియో చూడండి. నేను తప్పు చేయలేదు, నేను తప్పు మాట్లాడలేదు, కానీ తప్పు చేశాను అంటున్నారు కాబట్టి my apologies to her. పాపం ఆ పిల్లని అనాల్సిన పని ఏంటి? అంత పాపం నేనేం కాదు. అయ్యో పాపం అనేంత స్థితిలో కూడా నేను లేను. At the same time he used one more word.
వచ్చి సెంటర్కి వచ్చేసి
రండి.
వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో బతుకుదెరువు కోసం చేసుకుంటూ ఉంటారు, అయినా నేను అనకూడదు.
రవి సెంటర్కి వచ్చేసి సెంటర్కి వచ్చేసి.
సో బతుకుదెరువు కోసం నేనైతే జాబ్ చేసుకుంటున్నాను, మీ జాబ్ మీరు చేసుకుంటున్నారు.
అది that's the word అది.
బట్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో బతుకుదెరువు కోసం ఇంకొకటి చేసుకుంటున్నారు. ఓకే, దాన్ని కూడా మాట్లాడతా. యాజ్ పర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ విమెన్కి ఏమిచ్చింది? ఆమెను ప్రాస్టిట్యూట్ అని కూడా అనకూడదు. She she is having her own dignity and her own character, her own thought process. ఆమెను కూడా మీరు కించపడకూడదు, కించపరచకూడదు. మహిళ ఎవరైనా మహిళే. మీ జీవితాల్లోకి వచ్చి నాశనం చేయనంత వరకు ఆమెకు ఆమె డిగ్నిటీకి మీరు రెస్పెక్ట్ ఇచ్చి తీరాలి. కాబట్టి ఆయన అపాలజీస్ నేను యాక్సెప్ట్ చేయట్లేదని నా సోషల్ మీడియా ద్వారా నేను తెలిపాను. Because I'm hurt, I'm deeply hurt. So ఒక సారీ చెప్పేసేస్తే అది పోయేది కాదు. నాకు జస్టిస్ కావాలి, నేను లీగల్గా పోరాడతా. అందుకే నా మొదటి అడుగు విత్ యాక్షన్ పరంగా మా ఛాంబర్ నుంచి మొదలుపెట్టాను. ఎందుకంటే నేను సినిమా అమ్మాయినని నన్ను తిట్టారు కాబట్టి.
అంతేకాదు, సారీ చెబుతూ వాళ్ళు చెబుతూ కూడా he mention that word. That's very very wrong. అది ఒక పెద్ద మనిషి అయ్యుండి
Madhavi Latha గారు, ఇప్పుడు ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
అవును,
మ- ఆయన కలిసే ఉద్దేశం ఏమైనా ఉందా? ఫిర్యాదు చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
తప్పకుండా అపాయింట్మెంట్.
నేను నెక్స్ట్ వచ్చా ఇది మొదటి అడుగు అన్నాను కదండి, దాని తర్వాత ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. అంటే JC Prabhakar Reddy మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు?
చర్యలు లీగల్గా తీసుకోవాలండి, నేనేం చర్యలు తీసుకోను.
లీగల్గానే లీగల్గానే ఇల్లీగల్గా కాదు.
లీగల్గా నేను ఖచ్చితంగా ప్రొసీడ్ అవుతా. మొట్టమొదటిగా నేను మీడియాకే ఇన్ఫామ్ చేస్తాను. అందుకే మొదటగా నేను మీ ఇప్పుడు చెప్తున్నాను, మహిళా కమిషన్కి నేను మొట్టమొదటిగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా, because I'm hurt and I'm threatened. So వాళ్ళిద్దరికి ఇచ్చా. కేసు నెంబర్స్ కూడా ఫైల్ అయ్యాయి, నా దగ్గర ఉన్నాయి, మీకు ఇస్తాను. Then with actions పరంగా నేను మా అసోసియేషన్కి రావడం జరిగింది.
శివబాలాజీ గారు, అంటే ఇప్పుడు
మా అసోసియేషన్ని బ్లేమ్ చేయలేదండి. తను ఇలా కంప్లైంట్ ఇచ్చాము, why not action అనేసి ఏదో పెడుతున్నారు వాళ్ళు. దాంట్లో క్లారిటీ లేదు. మీరు వచ్చి మా దగ్గర క్లియర్గా కూర్చొని మాట్లాడితే తప్ప నాకు ఆ ఇష్యూ గురించి ఏంటి తెలీదు.
మీరు చెప్పారు కదా అసలు లేదు మా టర్మ్ లో కంప్లైంట్ ఎటువంటి లేదు, సో it's purely allegation కదా, ఫాల్స్ అన్నట్టే కదా.
లేదు. అది మేము సీరియస్గా తీసుకోవట్లేదు. వేరే వేరే పనులు ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు Madhavi Latha గారు వచ్చారు కాబట్టి ఇది ఒక ఇష్యూ, ఇంకా లేని ఇష్యూస్ ఉన్నాయి, అవి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఇప్పుడు లేని దాన్ని మేమే వెతుక్కొని వెళ్ళి మా మీద కంప్లైంట్ వేస్తారు, మేము మీద కంప్లైంట్ వేస్తాం.
అంటే తను ఎప్పుడు మా అసోసియేషన్కి రావడం, కంప్లైంట్ ఇవ్వడం ఇటువంటివి ఏం జరగదు.
మీరే చెప్పారు కదా, నేను చెప్పానండి. మళ్ళీ చెప్పాలంటే మళ్ళీ చెప్తాను నేను.
Madhavi Latha గారు, కొద్ది రోజుల నుంచి సినిమాలకు దూరంగా ఉన్నారు.
ఎప్పుడు ఇవ్వలేదు, మాకు కంప్లైంట్ ఇవ్వలేదు.
Madhavi Latha గారు ఇలా ఇచ్చారండి, అలా పూనం కౌర్ గారు ఇచ్చి దీనికోసం మాట్లాడాలి.
మాలో మెంబర్గా కొనసాగు మాలో మెంబర్గా ఉన్నారా ఆమె?
ఆవిడ ఆవిడే మాట్లాడుకుంటుంది అది.
Madhavi Latha Madhavi Latha గారు కొద్ది రోజుల నుంచి సినిమాలకు దూరంగా ఉన్నారు కదా, ఆమె మాలో మెంబర్గా కొనసాగుతున్నారా లేదా అనేది.
సి, తను ఇప్పుడు అడ్రస్ చేసింది వచ్చేసి as an industry women అండి.
Industry women.
సో దానికి మేము సపోర్ట్, అందుకనే మేము వచ్చేసి ఈసీ మీటింగ్ పెట్టి మాట్లాడాలనుకుంటున్నాము. So that is going to be our next action.
At the same time అండి, ఈ సినిమా క్రిటిక్స్ అనే పేరు పెట్టుకొని చాలామంది యూట్యూబుల్లో నోటికొచ్చిన బూతులు తిడుతున్నారు. చూస్తూనే ఉన్నా చాలామంది హీరోలని, చాలామంది హీరోయిన్లని. When it comes to me, ఎందుకంటే ఇప్పుడు నాది సమస్య, నాకు పెయిన్ ఉంటుంది, వేరే వాళ్ళని తిట్టినప్పుడు నాకు కోపం వస్తుంది, కానీ నన్ను తిట్టినప్పుడు నాకు ఇంకా బాధ వస్తుంది. ఈ అమ్మాయిని ఈ మాటే కాదు, ఈ అమ్మాయిని కూడా దాన్ని దాన్ని ఈ మాటే కాదు, ఇంతకంటే ఇంకా ఏదైనా పెద్ద బూతుంటే అది తిడితే చాలా బాగుంటుంది, చెప్పు తీసుకొని కొడతామని ఈ సినిమా క్రిటిక్స్ అనే పేరుతో చాలామంది ఆడవాళ్ళు, చాలామంది మగాళ్ళు బతికేస్తున్నారు. సో అది కూడా అసలు కరెక్ట్ కాదండి. ఇక్కడ సినిమా క్రిటిక్స్ అంటే సినిమా ఇండస్ట్రీని హెల్తీగా క్రిటిసైజ్ చేయాలి తప్ప సినిమా వాళ్ళని అమ్మనా బూతులు తిడితే వాళ్ళు ఎప్పటికీ సినిమా క్రిటిక్స్ అవ్వరు. పక్కన పేరు పెట్టుకున్నంత మాత్రాన they can't be official. So ఇదొకటి నేను చెప్పాలనుకుంటున్నా. సో వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్స్ తీసుకోవాలని అనిపించినా తీసుకొని వాళ్ళని హీరోలని హీరోయిన్లని చేయదలుచుకోవట్లేదు కాబట్టి ప్రస్తుతానికి వదిలేస్తున్నా. బట్ రేపొద్దున నా గురించి ఇంకొక మాట మాట్లాడితే కనుక డెఫినెట్గా చాలా పెద్ద సీరియస్ యాక్షన్ లీగల్గా తీసుకుంటానని చెప్తున్నాను.